Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం పదకొండవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో KALAKADA KOLAR మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా KALAKADA టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, నాలుగు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు KALAKADA మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల ముప్పై రూపాయలు వేయడం జరిగింది, ఫోర్ థర్టీ రూపీస్. నిన్న ఈరోజు సేమ్ ధరలు, ధరలో ఎటువంటి మార్పు లేదు. ఇక KOLAR మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు మూడు వందల నుంచి మొదలై మూడు యాభై, మూడు వందల ఎనభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు KOLAR మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల రూపాయలు వేయడం జరిగింది, ఫోర్ హండ్రెడ్ రూపీస్. నేటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు టాప్ రేట్ అరవై ఐదు రూపాయలు పెరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.